మల్కాజ్గిరిలో ఆర్ఎస్ఎస్ స్థాపించబడి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో పాటు పార్టీలకు అతీతంగా ప్రముఖులు, కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ 1925లో స్థాపించబడింది. నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సంస్థ దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది అని తెలిపారు. దేశంలో ఎప్పుడు ప్రకృతి విపత్తులు, యుద్ధాలు లేదా అత్యవసర పరిస్థితులు వచ్చినా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఎప్పుడు ముందుండి సేవందించారని వారు గుర్తు చేశారు. అత్యవసర పరిస్థితుల సమయంలో అనేక మంది ఆర్ఎస్ఎస్ నాయకులు, కార్యకర్తలు జైల్లో కూడా ఉన్నారని పేర్కొన్నారు.
మరియు శ్రీ మహంకాళి వైపు ఉన్నవారు శ్రీ శ్రీ ఉప్పలాంచ మల్లికార్జున.
ఏ దేశానికి ప్రపంచ.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 2025 విజయదశమి నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కేవలము వ్యక్తి నిర్మాణము మాత్రమే కాకుండా దేశమే ప్రథమము, ఈ దేశానికి హమ్ దిన్ చార్ రహే నా రహే అనే భావనతో దేశము లోపల లక్షలాది ఉత్కృష్టమైన కార్యకర్తలు, స్వయం సేవకుల నిర్మాణం జరిగింది. ఒకవైపు దేశానికి ఎప్పుడు ఆపదలు సంభవించినా, ప్రకృతి విపత్తులు సంభవించినా రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్ పేరుతో మన ప్రాంతంలో చూసినట్టయితే దివిసీమ ఉప్పెన లోపల ఒక సంవత్సరం పాటు శవసేన పేరుతో వేలాది మంది ప్రాణ బలి, వేలాది మంది శవాలని దహన సంస్కారం చేసిన శవసేన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్.